రానున్న ఇరవై నాలుగు గంటలలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పులివెందుల నియంత సామ్రాజ్య పునాదులు కదిలి పతనమయ్యేందుకు ముహూర్తం సిద్ధమైపోయింది. దారుణ అకృత్యాలతో ఊర్లకు ఊర్లే తమ గుప్పెట్లో పెట్టుకుని రక్త చరిత్ర సృష్టించిన కొంతమంది నాయకుల దుర్మార్గపు పాలన అంతమయ్యేందుకు పులివెందుల ప్రజలు పులికేక పెట్టి ముందుకు కదిలి రాబోతున్నారు. పెద్ద తుఫాను సైతం చిన్న చినుకుతోనే ప్రారంభమవుతున్న వాస్తవాన్ని పులివెందుల ప్రజానిక తిరుగుబాటు నిరూపించబోతుంది. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం లభించినప్పటికీ ఒకే ఒక ఆంధ్రప్రదేశ్లోని పులివెందుల్లో మాత్రం ప్రజలకు నేటికి స్వతంత్రం లభించలేదు. ఐదు దశాబ్దాల నుండి ఈ నియోజకవర్గంలో ప్రజలకు స్వేచ్ఛ లేదు, హక్కు లేదు, నోరు మెదిపే వాడి కాలబేరమే తేలేది. ఇటువంటి పరిస్థితులలో పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఇక్కడ ప్రజల ఊపిరికి ఉనికిగా మారింది. ఇంతకాలం ప్రజలను దారుణంగా హింసించి ఆస్తులను, కుటుంబాలను, సంబంధాలను నిర్దాక్షిణ్యంగా నలిపివేసిన కొంతమంది నాయకులు ఇప్పుడు ప్రజల కాలబేరానికి వస్తున్నారు. ఒక కడప జిల్లాలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి విధ్వంస రచనకు పాల్పడిన ఒకే ఒక కుటుంబం ఐదు దశాబ్దాల పాటు అరాచకాన్ని సృష్టించి వికటాసంగా చేసి విర్రవీగింది. ఇప్పుడు ఆ కుటుంబం పతనం పులివెందులతో ప్రారంభమైపోయింది. ఇంతకాలం భయం గుప్పెట్లో ప్రాణాల అరచేత పెట్టుకుని జీవించిన పులివెందుల ప్రజలు ఇప్పుడు స్వేచ్ఛా గాలుల కోసం సంకెళ్లు తెంచుకుని ఓటు అనే ఆయుధంతో నియంతల కోటలు బద్దలు కొట్టేందుకు సిద్ధమైపోతున్నారు. ప్రజలు ఊపిరి తీసుకుంటున్న శబ్దం విని నియంతలు వణికిపోతున్నారు. ఇప్పుడు పులివెందులకు విముక్తి రాబోతుంది. పులివెందుల కోటల్లో ప్రజాస్వామ్యం పాగా వేయబోతుంది. కూటమి ప్రభుత్వంపై ఉన్న నమ్మకంతో కూటమి ప్రభుత్వం అందిస్తున్న ప్రశాంతమైన పరిపాలనలో పులివెందుల కూడా భాగస్వామ్యం కావాలని ఆశిస్తుంది. అందుకే పులివెందుల రైతులు, మహిళలు, ప్రజలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని శ్రీమతి మారెడ్డి లతా గారి ప్రాతినిధ్యాన్ని బలపరుస్తున్నారు. స్వేచ్ఛ కావాలని, ప్రశాంతంగా జీవించాలని, నియంతల పాలనను పాతాళానికి తొక్కేయాలని కోరుతూ శ్రీమతి మారెడ్డి లతా గారి అభ్యర్థాన్ని సమర్థిస్తూ ఓటు వేయబోతున్నారు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక నియంతల సామ్రాజ్య పతనానికి తొలి సంకేతం, ప్రజాస్వామ్యం పరిడవిల్లేందుకు లభిస్తున్న అద్భుత తరుణం. అందుకే నా మాతృ సమానులైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీమతి మారెడ్డి లతా గారికి తమ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మీ భవదీయుడు Bhumireddy Sai Srinivas Reddy. Thank you.